Hi hello welcome to twenty four by seven news T V. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. బీఆర్ఎస్ అధిష్టానం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేయడం జరిగింది. ఆమె అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అవే కామెంట్స్ చేయడం జరిగింది. హరీష్ రావు పైన కానీ సంతోష్ రావుల పైన కానీ అవినీతికి పాల్పడ్డారంటూ కామెంట్స్ చేయడం, అది కేసీఆర్ అన్నట్టు కాదా ఇండైరెక్ట్గా? ఎందుకు ఆమె ఇలా కామెంట్స్ చేస్తుంది?
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అమ్మాయి లెటర్ పెట్టింది, నాన్నకి లెటర్ రాసుకుంది. తల్లి తండ్రి కూతుళ్ళ మధ్య విషయం అది. అది బయటకు వచ్చింది.
అవును
ఎలా బయటకు వస్తుంది? ఒకటి కేసీఆర్ గారు బయట పెట్టాలి, లేకపోతే తను బయట పెట్టాలి.
అవును
ఇద్దరూ పెట్టలేదు, కానీ బయటకు వచ్చింది. అంటే లోపల ఇంటర్నల్గా ఎవరో సంబడి ఉన్నారు అనేది తేటతెల్లమైంది కదా.
కుట్రలు చేస్తున్నారు.
సో ఆ విషయం ఆ అమ్మాయి మాట్లాడింది. ఆ విషయంగా ఇది జరిగింది. సో దెయ్యాలు ఉన్నారు, వాళ్ళని బయ బహిష్కరించాలి, బయటకు పంపించాలని. సో ఆ బయట పంపించాలని ఎప్పుడు అన్నారు, ఆ లోపల ఉన్న దయ్యాలు ఇంకా ప్లస్ ఇప్పుడు అడిషన్ ఏంటంటే లిక్కర్ స్కామ్లో కొలిక్కి వచ్చింది. రేపు లిక్కర్ స్కామ్లో కనుక ఈ అమ్మాయి దోషి అయ్యింది అనుకో పొరపాటున, సాక్ష్యాలు ఇవ్వంటున్నారు, బట్ ఒకవేళ దోషి అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
ఓకే
దోషి అయితే మొత్తం పార్టీకి బదనాం అయిపోద్ది. పార్టీ ఇప్పుడు ఎవరైనా సరే పార్టీ కన్నా మించి కాదు.
ఓకే ఓకే
ఇప్పుడు కరుణానిధి గారు తన కూతుర్ని అల్లుడిని సస్పెండ్ చేశారు, ఎందుకని? పార్టీ కోసం. తర్వాత కలిశారు, తర్వాత అన్నీ అయినా కలిశారు. అట్లాగే ఇప్పుడు కూడా బహిష్కరించకుండా సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయటం పార్టీ కోసం అని, పార్టీని బతికించుకోవాలి ఫస్ట్. పార్టీ బతికితేనే ఎవరైనా బతికేది కదా. సో పార్టీకి అన్యాయం జరుగుద్ది, బదనాం అయిపోద్ది పార్టీ, రేపు ఆ తీర్పు వచ్చి ఈ ఇంటర్నల్ గొడవలు దీంతో అసలు బదనాం అయిపోద్ది అనుకున్న పొజిషన్ కనపడుతుంది కనుక కేసీఆర్ ఆయన నిర్ణయం తీసుకున్నాడు. బహి బహిష్కరించకుండా. బహిష్కరించడం అంటే మనం డేంజర్. బహిష్కరించడం అంటే టోటల్గా ఆరేళ్ళు అమ్మాయి రాజకీయాలు అంత అయిపోయినట్టు కెరియర్.
ఓకే
అలా కాకుండా సస్పెండ్ చేశారు. బహిష్కరించి సస్పెండ్ చేయడం అంటే రేపు అన్నీ క్లియర్ అయినాక మళ్ళీ she can join, అంతే. సస్పెన్షన్ is వేరే కాదు కదా.
ఓకే సస్పెండ్ విషయం పక్కన పెడితే మరి హరీష్ రావు సంతోష్ రావులపై అవినీతి చేశారంటూ కామెంట్ చేయడం ఎలా చూడాలి? మళ్ళీ కేటీఆర్ని కూడా నేను బాధలో ఉన్నప్పుడు కనీసం నాకు ఫోన్ చేయలే అంటే ఆమె ముందు నుంచే ప్లాన్ చేసుకుని ఇవన్నీ కామెంట్స్ చేస్తుందా?
లేదు అంటే ముందు నుంచి ప్లాన్ కదమ్మా. అప్పుడు కే కేటీఆర్ని గురించి అమ్మాయి అంటాం కూడా, ఎందుకంటే కేటీఆర్ హరీష్ రావు ఎన్నోసార్లు ఢిల్లీలో ఉన్నప్పుడు కోర్టుకి జై జైలుకి అనేకసార్లు వెళ్ళారు. వచ్చినప్పుడు కూడా రిసీవ్ చేసుకుని కేసీ కేటీఆర్ రిసీవ్ చేసుకుని అన్నీ ఉన్నాయి. లోపల ఇంటర్నల్గా వేరే వేరే ఆధిపత్యం. ఇప్పుడు ఆయన తర్వాత ఎవరు, కేసీఆర్ తర్వాత పార్టీకి ఎవరు, అక్కడ వస్తుంది క్లాష్. పార్టీకి ఎవరు అన్నప్పుడు కేటీఆర్ ఆటోమేటిక్గా, హరీష్ రావు కేటీఆర్ని ఆమోదిస్తున్నాడు. నేను అని ఆయన అంటలా, నేను ఇది వారసత్వంగా నా నేను ఆడదాన్ని, నేను నాకు మీరు అను మీరున్నారు నేను అనేది ఈ అమ్మాయికి ఉంది. ఈ ఆధిపత్య పోరు ఇది. నెక్స్ట్ నెక్స్ట్ జ నెక్స్ట్ ఎవరు, కేసీఆర్ తర్వాత ఎవరు కే దీనికి పార్టీకి బీఆర్ఎస్కి అనే ఒక అంతర్యుద్ధం జరుగుతుంది.
ఎవరు?
దీన్ని బట్టి అర్థమవుతుంది లోపల లోపల అంతర్యుద్ధం, నువ్వా నేనా, నా కేసీఆర్ గారు పోయిన తర్వాత అన్నయ్య లేకపోతే చెల్లెలా. ఎందుకంటే మా బావ మేనల్లుడుగా ఆయన ఎవరు కేటీఆర్కి అభ్యంతరం లేదు, ఎందుకంటే హ్యాపీగానే వాళ్ళిద్దరూ ఆయన అంగీకరించేశాడు. ఓకే కేటీఆర్ అయితే ఏముంది నేను ఉంటాను, ఎందుకంటే ఈయనకి హరీష్ రావుకి ఇండివిజువల్గా వాల్యూ ఉంది, సీఎం అయినా అవ్వకపోయినా వాల్యూ ఉంది. సో పబ్లిక్లో మాస్ వాల్యూ ఉంది, మాస్లు బాగా మాస్ లీడర్ కనుక అందుకని అతను యాక్సెప్ట్ చేశాడు, ఈ గొడవ వద్దు, ఓకే తనైతే అవని ఏముంది నా మా మామయ్య తరపు మామయ్య కొడుకు అవుతే అవని అని. బట్ ఈ అమ్మాయి అట్లా లేదు, నువ్వు నువ్వెంతో నేను అంతేగా కేసీఆర్కి, కేటీఆర్ ఎంతో నేను అంతే కదా, ఆయన కొడుకు నేను కూతురు, ఏ కూతురు అయితే నేను ఆధిపత్యంలోకి వెళ్ళకూడదా అన్న ఒక ఇంటర్నల్ లో లోపల జరుగుతున్న మాడ్యం ఇది. అందువల్ల ఇవన్నీ వస్తున్నాయి. బట్ మరి
ఇప్పుడు పదవుల విషయానికి వస్తే లో లోపల డిస్కషన్ చేయడం వేరు, ఇప్పుడు బయట ఆమె డైరెక్ట్ కామెంట్స్ చేయడం వేరు. ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ విషయాలన్నీ జరిగితే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి అసలు?
ఏం అదేం లేదు, అదే చెప్తున్నా ఎగ్జాంపుల్, మీరు కరుణానిధి గారు చెప్పింది అదే ఎగ్జాంపుల్. కరుణానిధి గారు తన కూతురు రాజా మీద కనిమొళి మీద వచ్చినప్పుడు ఆయన వాళ్ళని పక్కన పెట్టేసేసి పార్టీ నడిపాడు, మళ్ళీ గెలవలా. సో అది రాజకీయాల్లో తప్పు చేసి నువ్వు పక్కన పెట్టేశారు అనుకుంటారు తప్పితే, అందువల్ల అంటే ఈ అమ్మాయి కీ రోల్ అనుకోమ్మ. సపోజ్ ఆల్రెడీ కే కవిత అనేది కేసీఆర్ తర్వాత కీ రోల్ అనుకోండి, అప్పుడు పార్టీకి అమ్మో కేసీఆర్ తర్వాత ఆవిడే ఆవిడే పోతే ఎట్లా అని అనే ఒక తేడా వస్తుంది. ఇప్పుడు అందుకని మీకు ఎగ్జాంపుల్ తమిళనాడుది ఎక్కువ ఈజీగా వస్తుంది. తమిళనాడులో జయలలితని పార్టీ తీశారు పార్టీ నుంచి, పార్టీ నష్టపోయింది, మళ్ళీ జయలలిత వచ్చింది కదా. సో అంటే అలాంటి కీ వ్యక్తి అయితే, అలాంటి కీ వ్యక్తి ఏం కాదు కదా అమ్మాయి, One of the leader అంటే కేసీఆర్ is key.
okay.
తర్వాత ముగ్గురు ముగ్గురు మూడు స్థానాల్లో ఉన్నారు. కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ని కొంచెం పెంచాడు, ప్రెసిడెంట్గా చేయటము, ఎగ్జిక్యూటివ్ చేయటం చేశాడు కనుక ఆయన కొంచెం పొజిషన్లో ఉన్నాడు. కేడర్ని, మహిళా విభాగాన్ని ఎన్నాళ్ళు చూస్తున్నది కవిత, మాసును చూస్తున్నది హరీష్ రావు గారు, ఎడ్యుకేటెడ్ వెల్ ఎడ్యుకేటెడ్ ఈ బ్యాచ్ అంతా చూస్తున్నది కేటీఆర్.
కేటీఆర్.
సో ఈ ముగ్గురు మూడు రకాలుగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళిపోవటం వల్ల మహిళా విభాగాన్ని ఏంటి అది ప్రశ్న. అమ్మాయి మళ్ళీ ఆ నెల తర్వాత కేసులన్నీ క్లియర్ అయినాక అమ్మాయి మళ్ళీ జాయిన్ అవుద్ది, తండ్రి కూతురు blood is thicker than water, ఏందన్నా ఎన్ని బ్లడ్ is thicker than, తర్వాత ఇవన్నీ మామూలుగా జరుగుతాడు. లాలూ ప్రసాద్ విషయంలో జరగలేదా, ములాయం సింగ్ విషయంలో జరగలేదా, కరుణానిధి గారి విషయంలో ఇక్కడ జరగలేదా?
హ్మ్.
సో ఈ బంధువుల మధ్య అధికారంలోకి వచ్చిన తర్వాత బంధువర్గంలోంచి తేడాలు రావటం, వెళ్ళటం, మళ్ళీ రావటం ఎంత మామూలే.
హ్మ్.
అది అలాంటి జరుగుతుంది. ఆరు నెలలు, సంవత్సరం, మళ్ళీ తర్వాత అమ్మాయి జాయిన్ అవ్వడం. ఈ లోపల ఆ మహిళా విభాగాన్ని జాగృతి అని పెట్టుకుని అమ్మాయి మహిళా విభాగాన్ని చాలా పవర్ఫుల్గా గట్టిగా నడిపిస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి తప్పుకుంటే ఆ విభాగం ఏంటి? ఆ విభాగాన్ని కే బీఆర్ఎస్లో ఆ విభాగాన్ని చూసే కవితకి ఈక్వల్ లీడర్ ఎవరు?
హ్మ్.
అది ఒక క్వశ్చన్ మార్క్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే చాలా ఎదురైపోతారు కదా, ఆ లీడర్ ఉంటేనే ఆ మొత్తం జాగృతి అని పెట్టి ఆడవాళ్ళందరినీ ఒక గట్టును చేర్చింది, గట్టును చేర్చి చేస్తారు.
అవును. అవును.
ఆ విషయంలో పార్టీకి బాగా చేసింది.
హ్మ్.
బట్ కాకపోతే మరి మిగతా విషయాలు ఉన్నప్పుడు కొన్ని సర్దుకుపోవాలి. ఆ అమ్మాయి సర్దుకుని కొంచెం పరిస్థితి బాగాలేదు కనుక కొంచెం మనం అలా తగ్గి వెళ్తే బాగుంటుంది అనుకోవాలి.
హ్మ్.
వెళ్ళట్లేదు.
హ్మ్.
ఆ అమ్మాయి ఫోర్స్గా కే కేసీఆర్ ఫోర్స్ చూపిస్తుంది తనకి.
అవును. హ్మ్.
నేను ఆ తండ్రి కూతుర్నే కదా, ఆయనకున్న ఫోర్స్ నాకు లేదా అని చూపిస్తుంది.
హ్మ్.
బట్ ఏమైనా పార్టీకి మంచిది కాదు.
ఓకే.
ఎందుకంటే పబ్లిక్లో ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో కేసీఆర్ మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు.
అవును.
మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, ఆయన రావాలి, కాంగ్రెస్ తోటి విసిగి వేసారిపోయి జీర్ణించుకోలేకపోతున్నారు, రావాలి రావాలి.
హ్మ్.
ఈ స్టేజ్లో కేసీఆర్ మళ్ళీ రావాలన్న స్టేజ్లో ఈ గొడవలు పార్టీకి మంచిది కాదు.
హ్మ్.
అతి త్వరలో కేసీ కేటీఆర్ కూడా మరి ఎందుకు తెగేదాకా ఆయన లాగుతున్నాడో అర్థం కావట్లా. కేటీఆర్ కూడా నా ఉద్దేశంలో ఎక్కడో ఒక చోట సర్దుకుని సర్దుకు ఆయన సంభాళించుకుని వెళ్ళాల్సిన అవసరం.
హ్మ్.
ఎందుకంటే పార్టీ ముఖ్యం.
అవును.
పార్టీ పోతే ఎవరు లేరు కదమ్మా.
అవును.
పార్టీని బతికించుకోకపోతే ప్రజల్లో ఎవరు లేరు.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
కేసీఆర్ లేరు, కేటీఆర్ లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు.
పార్టీ బతికితేనే కదా.
హ్మ్.
ఆ దృష్టి వీళ్ళకి కావాలి.
అవును.
అది కే హరీష్ హరీష్ రావు చూ చూపిస్తున్నాడు. కేటీఆర్ ఈఎంఐ మధ్య కొంచెం బాగా పెరుగుతుంది. ఇంటి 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 గొడవ అది.
ఇంటి గొడవలు. హ్మ్.
సరే, ఇంటి గొడవ కనుక అన్న చెల్లెల మధ్య ఉన్న గొడవ మనం ఇప్పుడు జగన్కిను షర్మిల కంటే తెలిసిపోయింది ఆస్తి గొడవ.
హ్మ్. హ్మ్. షర్మిల. హ్మ్.
ఆ అమ్మాయి ఎదురు చూసింది, ఈయన సంపాదించాడు కనుక ఈయనకేది ఇవ్వాలని. ఆయనకి సంపాదించి నేను సంపాదించి నేను దయదలిచి ఇవ్వటం తప్పితే యాజ్ పర్ లా కాదు కదా అని అతను అప్పటికి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇచ్చింది ఆ అమ్మాయి దాన్ని మిస్యూజ్ చేయటానికి పోతే దాన్ని వెనక్కి తీసుకున్నాడు.
హ్మ్.
సో వాళ్ళిద్దరి మధ్య ఆస్తులు గొడవ, మిగతా గొడవలు లేవు.
ఓకే.
ఈ వీళ్ళ దగ్గర ఆస్తుల గొడవ కన్నా మిగతా ఆధిపత్య గొడవ, ఆధిపత్య పోరు కనపడుతుంది బాగా.
హ్మ్. అవును.
So let us hope for best. వాళ్ళు కాంప్రమైజ్ సెట్ అవ్వాలి. నా ఉద్దేశంలో ఈ చాలా చూశానమ్మా నేను.
హ్మ్.
ములాయం సింగ్ తమ్ముడికి, ములాయం సింగ్ కొడుక్కి గొడవ, ఆయన పక్కన పెట్టడం, మళ్ళీ మన ఎలక్షన్లో పక్కన దగ్గర తీసుకోవటం. అలాగే కరుణానిధి గారి విషయంలో పెద్ద కొడుకుని పక్కన పెట్టి చిన్న కొడుకుని ఎంకరేజ్ చేయటం, ఆ ఇద్దరు కొడుకుల మధ్య గొడవ, అతనికి మధురై అప్పచెప్పి ఇతనికి చెన్నై అని అప్పచెప్పి, ఇట్లా ఈ అధికారంలో ఉన్నప్పుడు ఈ కుటుంబంలో ఉంటాయి. తర్వాత మళ్ళీ బ్లడ్ ఇస్తే కలిసిపోతారు సందర్భం వచ్చినప్పుడు.
ఓకే.
అది అలాగే జరుగుద్ది. కానీ ఈ లోపల పార్టీ నష్టపోకుండా పార్టీ క్యాడర్ని, ఆ లేడీస్ ఉమెన్ క్యాడర్ని పట్టుకుని నడపాల్సిన అవసరం ఉంది.
చూసుకోవాలి. హ్మ్. హ్మ్.
అది ఎవరో ఒకరు టేకప్ చేయాలి, చేస్తారని అనుకుంటున్నాను.
Okay sir. Thank you sir.